హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు కొంచెం పని మీద అయితే కొంచెం టౌన్కి అయితే వెళ్ళాను. కొంచెం నాకు వీలు అవ్వలేదు, అటానికి వీడియో అయితే చేయలేదు. ఇందాకనే వచ్చినాను. సాయంత్రం, ఇప్పుడు సాయంత్రం వచ్చేసి 5 అయింది. ఇందాకనే ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వచ్చినాను టౌన్కి వెళ్ళి కొంచెం పని మీద అయితే వెళ్ళిపోయినాను. ఇంకా ఇప్పుడు వచ్చి ఒక వీడియో అయితే చేద్దామని వచ్చినాను. ఇక్కడికి పొలం మన తోట దగ్గరికి అయితే వచ్చినాను. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందర, మన వీడియోలోకి వెళ్ళిపోయే ముందర ఒక చిన్న ప్రమోట్ వీడియో అయితే ఉంది. అది మనకి ఉల్లి గింజలు సీడ్స్ అయితే సంబంధించిన వీడియో. ఆ వీడియో అయితే కొంచెం చూసేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ కనపడుతున్న ఉల్లి విత్తనాలు సీడ్స్ ఎర్రగడ్డ, ఇవి సంబంధించి వచ్చేసి కర్నూలు జిల్లా గూడూరు మండలం జూలకల్లు గ్రామం సూరన్న అనే రైతువి. ఇవి వచ్చేసి రేటు వచ్చేసి 700, ఇంకా తగ్గే అవకాశం ఉంది అని కూడా చెప్పారు. కావాలనుకునే వాళ్ళు నెంబర్ కాల్ చేసి మాట్లాడవచ్చు. రేటు 700, తగ్గే అవకాశం అని ఉంది అని కూడా చెప్పినారు. ఈరోజు మనకి వీడియో వచ్చేసి మనకి మునక్కాయలు అంటే ఇందాక అంటే మనం మునక్కాయలు మనకి ఏదైనా ప్రోగ్రాంలు జరుగుతాయన్నా, పెళ్ళిళ్ళు జరుగుతాయన్నా, లేదా మన ఇంట్లో ఎప్పుడైనా మునక్కాయలు కానీ చేసి అంటే మునక్కాయల సాంబార్ కానీ మునక్కాయల కూర కానీ చేసుకుంటుంటాము. ఆ మునక్కాయలు అంటే మనకి ఏ విధంగా ఉంటాయి, తర్వాత అవి ఎలా ఉంటాయి అని మనకి ఆల్రెడీ తెలుసు. కానీ ఇందులో మనకి మునక్కాయలు తీసుకోవాలనుకుంటే మనం తర్వాత మార్కెట్కే పోయి తీసుకోవాలి. కాబట్టి మనం మార్కెట్కి పోకుండా కూడా ఏదో మనకి ఇంటి దగ్గర మనకి లేదంటే కళ్ళం దగ్గర అంటే మనకి ఏదో పెరట్లో మన మునక్కాయలు చెట్టు వేసుకొని మనమే సొంతంగా మన మునక్కాయలు తీసుకోవచ్చు. మనం తీసుకొని మనం పంట పండించుకొని మనం కోసుకోవచ్చు మునక్కాయలు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మన దగ్గరనే ఉంటాయి. మనకి కావాలనుకున్నప్పుడు మార్కెట్కి పోవాల్సిన అవసరం లేదు. అట్లా అందుకని నేను వీడియో అయితే మీకు చేద్దామని చేస్తున్నాను. ఇందులో వచ్చేసి వీడియో మనకి ఆల్రెడీ నేను తోట దగ్గరనే ఉన్నాను. ఇక్కడ మునక్కాయ చెట్టు దగ్గరికి వచ్చేసాను ఆల్రెడీ. మనకి అంటే ఆల్రెడీ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మునక్కాయలు తీసుకోవడానికి కూడా వచ్చినాను ఇక్కడ. ప్రస్తుతానికి మునక్కాయలు తీసుకున్న తర్వాత అది ఎలా మీకు పెరట్లో కానీ లేదంటే మీ కళ్ళంలో కానీ ఎక్కడైనా కానీ పొలం దగ్గరలో కానీ మన గట్ల దగ్గర కానీ ఎక్కడైనా ఎలా చేసుకోవాలో ఏం కథ అనేది కూడా నేను చెప్తాను పూర్తిగా. ప్రస్తుతానికి ఇక్కడ మునక్కాయలు చెట్టు ఉంది, ఇందాక చెట్టు ఉంది, ఇక్కడ ఒక్కటి ఉంది, ఒకటి.
మనకి మునక్కాయలు కూడా కాసినాయి, మునక్కాయలు అయితే కాసినాయి. మనకి మార్కెట్లో ఒకటి వచ్చేసి దాదాపు ఇంతకుముందుకైతే 2 రూపాయలు, 2 రూపాయలు మాత్రం వచ్చేది. ఇప్పుడు 5 రూపాయలు అయింది ఒక్కొక్క మునక్కాయ వచ్చేసి. ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా అవి పైన ఉన్నాయి, తర్వాత తెంపేసుకుంటాను. మనకి ఇప్పుడు తర్వాత ఈ చెట్టు నుండి మనకి విత్తనం ఎలా తీసుకోవాలనేది, తర్వాత వాటి నుంచి ఎలా మనం మునక్కాయలు తీసుకోవాలి, ఎలా కాపించుకోవాలా అనేది, పంట పండించుకోవాలనేది నేను చెప్తాను. ఇక్కడ ఒకటైతే ఎండిపోయినైతే ఉంది మునక్కాయ. ఇది ఒట్టినే ఉంది, ఇది ఒట్టి ఉందేమో చూస్తాను. ఇక్కడ ఉన్నది ఇది కాయ ఆల్రెడీ అయితే ఒట్టి అయితే ఉంది. ఇందులోనే విత్తనాలు కూడా చూపిస్తాను మీకు. ఇవి ఆల్రెడీ దీంట్లో విత్తనాలు అయితే ఉంటాయి. దీంట్లో విత్తనాలు ఇవి మనకి భూమిలో వేస్తే మన పొలం గట్ల దగ్గర కానీ లేదంటే పెరట్లో కానీ వేస్తే ఏ విధంగా వస్తాయి, తర్వాత వీటిని మనం మునక్కాయలు ఎలా సేకరించి మనం తీసుకొని కోసుకొని ఎలా వంట చేసుకోవాలి అంటే, వంట చేసుకుంటే ఆల్రెడీ మనకు తెలుసు కదా. మొదట ఏంది మనకి మునక్కాయల నుంచి పండించి ఏది విధానం నేను చెప్పడానికి మీకు చెప్తున్నా. ఇప్పుడు ఇందులో మునక్కాయలు ఉంటాయి ఆల్రెడీ. ఇందులో ఒలిస్తే ఈ విధంగా ఉంటాయి మనకి మునక్కాయలు. అదా ఈ విధంగా అయితే ఉంటాయి మనకి మునక్కాయలు విత్తనాలు. ఈ విధంగా విత్తనాలు అయితే ఉంటాయి మనకి. ప్రస్తుతం అయితే పొలం తోట ఇది కదా, తోట ఇదైతే మనకి గట్లు దగ్గర వచ్చేసి మనం గట్లు దగ్గర మనకి ఎక్కువ లోతు అవసరం లేదు. మనకి చిన్నగా మామూలుగా గింజ బూడిపోయేటంట, ఇప్పుడు ఈ గింజ బూడిపోయేటట్టు మనం ఒక చిన్న గుంత తీసి పెడితే అయిపోయింది. ఇందులో గుంత తీసేసి చాలు, ఒక కిత్తనం వేస్తే అయిపోయి, ఒక కిత్తనం వేస్తే కూడా మొలుస్తుంది మనకి. ఒక కిత్తనం మొలుస్తుంది అనుకుంటే రెండు విత్తనాలు కూడా మనం వేయచ్చు. రెండు విత్తనాలు నాటేసుకోవచ్చు, రెండు విత్తనాలు కూడా నాటేసుకోవచ్చు. రెండు విత్తనాలు ఈ విధంగా మనం విత్తనాలు భూమిలో వేసి తర్వాత వాటర్ పోసినామంటే తర్వాత ఒక 2 డేస్ తర్వాత <clears throat> మనకి ఆరిపోయిన వెంటనే, అంటే 1 డే అంటే రేపు కానీ మనం మళ్ళీ ఒక చెంబు వాటర్ పోస్తే ఆటోమేటిక్గా మనకి మొక్క ఒక 4 డేస్ 5 డేస్ కల్లా మనకి మొక్క అయితే బయటకు వస్తుంది. మొక్క బయటకు వచ్చినాక తర్వాత మళ్ళా తడారకుండా మళ్ళా మళ్ళీ పని వాటర్ పోయడం మళ్ళీ పోయాలి. పోస్తే అది రోజు రోజుకి చెట్టు అయితే మొక్క అవుతుంది మనకి. తర్వాత అది మనకి మినిమం అంటే ఒక 2 నెలల కల్లా మనకి కోతకు వచ్చేస్తుంది. మనకి చెట్టు ఇది ఈ విధంగా పెద్దగా అయ్యి 2 నెలల కల్లా ఈ విధంగా పెద్దగా ఆటోమేటిక్గా మనకి పంట అయితే వస్తుంది, పంట చేతికి వస్తుంది. ఇంకా ఆటోమేటిక్గా మనం ఎప్పుడు కావాలంటే మన ఇంటి దగ్గర ఉంటే మన పెరట్లో కానీ పొలం గట్ల దగ్గర కానీ మనం వచ్చేసి వెంటనే మునక్కాయలు అయితే కోత కోసుకుంటాం. మునక్కాయలు తీసుకొని పోయి వంట అయితే చేసుకుంటాము. ఇంకా ఇలాంటి అంటే మీకు ఈ వీడియో మునక్కాయలు ఏ విధంగా ఉంటాయి, దాని విత్తనం ఎలా ఉంటుంది అని మీకు చూపించడానికైతే నేను వీడియో అయితే చేస్తున్నాను. ఇది మొత్తానికైతే మునక్కాయ విత్తనం అయితే ఇది. మునక్కాయ విత్తనం ఇది, ఇది విత్తనం మునక్కాయ విత్తనం. ఈ విత్తనం కోసం అయితే ఎలా నాటి ఇలా ఈ విధంగా ఇప్పుడు నాటి చూపించాను కదా, ఈ విధంగా నాటి చూపించడానికి అయితే నేను వీడియో అయితే చేసి చూపిస్తున్నా. ఇంకా మనకి ప్రతి ఒక్కసారి మునక్కాయలు కొనుక్కోవాలంటే మార్కెట్కి పోవాల్సిన అవసరం లేదని ఈ విధంగా చేయని మీకు చేయడం అయితే చెప్తున్నాను. ఇంకా వీడియో అయితే ఇంతే. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే ఒక వీడియో అయితే మళ్ళీ మంచి వీడియో అయితే నేను మీ ముందుకైతే వస్తాను, మంచి వీడియో అయితే చేస్తాను. అంతవరకు అయితే సెలవు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. ఉంటాను, బాయ్ బాయ్.